గడిచిన 9 నెలల నుంచి ఉద్యోగుల పట్ల పూర్తి నిర్లక్ష్యం ఈ యొక్క ప్రభుత్వం వహిస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినటువంటి మొదటి నెలలోనే అయ్యా ఇంటరిమ్ రిలీఫ్ కింద దాదాపు 27% ఆ రోజు ఇవ్వడం జరిగింది ఎంప్లాయీస్కి అందరికీ. గడిచిన 9 నెలల నుంచి ఇక్కడ ఉద్యోగస్తులంతా ఎదురు చూస్తున్నారు, ఈయన ఐఆర్ ప్రకటిస్తారేమో, మా యొక్క వ్యయప్రయాసాలు ఎక్కువైపోయినాయి, ఇవన్నీ ఇస్తారని చెప్పి ఎదురు చూస్తుంటే ఇంతవరకు దానికి పట్టించుకునేటువంటి నాదుడే లేడు. పిఆర్సీ చైర్మన్ను మన్మోహన్ సింగ్ గారిని రిజైన్ చేయమని చెప్పారు. ఆయన రాజీనామా చేశాడు. ఆయన రాజీనామా చేసి కూడా దాదాపు 7-8 నెలలు అవుతూ ఉంది. ఇంతవరకు పిఆర్సీ చైర్మన్ కూడా నియమించకుండా, పిఆర్సీ కమిటీని ఇంతవరకు నియమించకుండా పోవడం వల్ల ఈ యొక్క ఎంప్లాయీ సెక్షన్కు ఎంత నిర్లక్ష్యానికి గురవుతుందో ఈరోజు ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాలి. పిఆర్సీ కమిషన్ వేసేదానికి కూడా మీకు 9 నెలల కాలం సరిపోలేదంటే ఈ యొక్క ఉద్యోగస్తుల పట్ల మీకున్నటువంటి శ్రద్ధ ఏంది అని చెప్పి నేను అడుగుతూ ఉండా. గడిచిన 9 నెలల నుంచి ఉద్యోగాలు పడుతున్నటువంటి బాధలు దాదాపు 26,000 కోట్లు వాళ్ళ ద్వారా పొదుపు చేసేటువంటి సొమ్ములు. వాళ్ళు పిఎఫ్ మీద లోన్ పెట్టుకోవాలంటే లేదు, వాళ్ళ ప్రావిడెంట్ ఫండ్ మీద ఏదైనా తీసుకోవాలి, హెల్త్ లోన్ తీసుకోవాలంటే లేదు, ఏపీజీఎల్ఐ ఆ ఇన్సూరెన్స్ ద్వారా వచ్చేటువంటి డబ్బులు లేవు. తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఈరోజు ఈ యొక్క ఎంప్లాయీస్ పడుతూ ఉండారు. ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను నేను, ఈ యొక్క ఎన్నిక నిన్న జరిగినటువంటి ఉత్తరాంధ్రలో జరిగినటువంటి ఈ యొక్క ఎన్నిక మీకు కనువిప్పు కావాలా. మీరు సామాన్య ప్రజలను ఎట్లా మోసం చేశారో అదే రకంగా ఉద్యోగస్తులు మోసం చేశారు. ఈరోజు వాళ్ళ యొక్క కోపం ఈ యొక్క ఎన్నికల రూపంలో బయటపడిపోయింది. ప్రధానంగా ఈ ఆంధ్ర రాష్ట్రానికి కావాల్సినటువంటి అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ అని చెప్పి ఈ రెండు రాష్ట్రాలకు ఉమ్మడిగా ఉంది అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ. గడిచిన 10 సంవత్సరాల నుంచి మన ఆంధ్రప్రదేశ్ సంబంధించి దాదాపు 30 నుంచి 35 వేల మంది ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క ఓపెన్ యూనివర్సిటీలో చదువుకునేటువంటి పరిస్థితులు ఇంతకుముందు ఉన్నాయి. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలంగాణ ప్రభుత్వం ఉండి ఇంకా 10 సంవత్సరాలు అయిపోయింది, మీరు ఎవరు కూడా అడ్మిషన్ మేము ఇవ్వము అంటే ఈ రోజు వరకు అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి ప్రత్యామ్నాయంగా మన రాష్ట్రంలో ఇంతవరకు ఓపెన్ చేయలే.
ఆ ఉన్నటువంటి ఈ రెండు రాష్ట్రాలకు ఉన్నటువంటి ఉమ్మడి దాంట్లో ఉన్నటువంటి మన ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఉద్యోగస్తులకు జీతాలు ఇచ్చేటువంటి పరిస్థితులు లేవు. ఈ యొక్క పోయిన సంవత్సరం మన రాష్ట్రం నుంచి దాదాపు 33,000 మంది ఈ అంబేద్కర్ యూనివర్సిటీలో చదువుకున్నారు. ఈ సంవత్సరం ఒక్కరు కూడా చేరలే, అడ్మిషన్ లేదు. భవిష్యత్తులో ఎక్కడికి పోవాలో వీళ్ళందరూ ఓపెన్ యూనివర్సిటీలో చదువుకోవాలంటే వాళ్ళకు ఒక జవాబు లేదు.